హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇలా మనం లక్ష్మీదేవి దీపం ఇంట్లో ఉంటే గజలక్ష్మీ దీపం పెట్టుకున్నప్పుడు చక్కగా ఒక గిన్నెలో బియ్యం పోసుకొని దాని మీద ఆకు పెట్టుకోండి. ఉంటే పెట్టుకోవచ్చు, లేదా అలాగైనా పెట్టుకోవచ్చు. అమ్మవారిని ఆ బియ్యంలో కూర్చోబెట్టండి. చక్కగా కూర్చోబెట్టి మనం దీపం వెలిగించిన తర్వాత పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి పువ్వులు చక్కగా అలంకరించాలండి. అలంకరించి మనం నమస్కారం చేసుకోవాలండి అమ్మవారికి. ఉంటే మన ఇంట్లో చిన్న ఏనుగులు ఉంటే ఇలా 2 పెట్టండి. ఈ 2 మాత్రం నేను తిరుపతిలో తీసుకున్నానండి. ఎప్పుడో ఒక 4, 5 ఏండ్లు అవుతుంది తీసుకొని. ఈ 2 పెట్టుకుంటానండి. నేను పూజలో కూడా ఎప్పుడూ కూడా వాడుతూ ఉన్నానండి. 4, 5 ఏండ్లయినా కూడా వీటికున్న కళ పోలేదండి. ఎంత బావుంటాయంటే నిజంగా వెండి అన్నా వీటి ముందు దిగదుడిపేనండి. వెండి ఉన్నా అసలు అవి కనిపించవు. ఇవి అందంగా గోల్డెన్ కలర్‌లో ఎర్రగా మెరుస్తూ ఆకుపచ్చ రంగులో ఎంత బావుంటాయండి. అమ్మవారికి మాత్రం ఇలా మనం కాస్త బెల్లం పెట్టేయొచ్చండి. పొద్దున మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో చేసుకునే వాళ్ళకి కుదరకపోతే బెల్లం పెట్టుకోండి. లేదా వినాయకుడికి బెల్లం పెట్టి ఫస్టు ఆ తర్వాత అమ్మవారికి ఇలా మనం రవ్వ కేసరిని రెడీ చేసుకుంటే ఇలా పూస పూసగా నెయ్యి బాగా కొంచెం ఎక్కువ వేయాలండి అమ్మవారికి. బెల్లం వేసి చక్కగా రవ్వతో ఏంపి ఇలాంటి మంచి ప్రసాదాన్ని అమ్మకు పెట్టి మీ కష్టాలైతే ఏమున్నాయో మంచి కానీ, చెడు కానీ ఏది ఉన్నా మీరు సంతోషంగా ఉన్నా కూడా ఈ ప్రసాదం పెట్టి అమ్మవారిని చక్కగా మొక్కుకోండి. అది శుక్రవారమే కానక్కర్లేదు, గురువారమే అక్కర్లేదు. ప్రతిరోజు కూడా చేసుకోవచ్చండి అమ్మవారికి.